హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Present అయితే ఆన్పాసివ్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మొత్తం చెక్ చేశానండి, ఎక్కడ కనిపించలేదు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ఫౌండర్కి ఉపయోగపడే విధంగా, ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చే విధంగాను కొన్ని ఫ్రీ కాన్సెప్ట్స్ అయితే మన మెయిన్ ఛానల్లో చెప్పబోతున్నాను. ఎప్పుడు రెండో ఛానల్లో చెప్తాం కానీ చాలామంది అయితే పై అనేది అందరికీ తెలుసు. పై నెట్వర్క్ చాలామంది ఫౌండర్స్ కూడా ఉన్నారన్నమాట. వారికి కేవైసీ డెడ్ లైన్ అనేది ఆల్రెడీ పై కేవైసీ వాళ్ళు కోర్ టీం వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ నెలాఖరికి అయిపోతుంది. ఆల్రెడీ ఇంకా పదమూడు రోజులు మాత్రం ఉంది. కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతున్న ఒక ఉద్దేశం మేరకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. పై వల్ల లాభం ఏంటి, దానివల్ల మనం ఇన్కమ్ ఎలా సంపాదిస్తాం, అది కూడా ఈ వీడియోలో చిన్నగా చెప్తాను. అది కాకుండా నేను ఆల్రెడీ మొన్న నా బిజినెస్ ప్లాన్ గురించి చెప్పాను, ఎంబ్రాయిడరీ వర్క్ గురించి. అంటే ఎంబ్రాయిడరీ మిషన్లు అమ్మాలంటే ప్రతి ఒక్కరికి ఇబ్బంది కాబట్టి ఈ వీడియోలో టైలర్స్ కూడా, చాలామంది టైలర్స్ కూడా మన యొక్క వీడియోస్ చూస్తున్నారు కాబట్టి టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా నా బిజినెస్ నుంచి ఒక ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళకి సమ్ పర్సంటేజ్ ఇచ్చి అమౌంట్ వచ్చే విధంగా ఫ్రీగా, వాళ్ళు ఎటువంటి పెట్టుబడి కూడా పెట్టకుండా. కాబట్టి రెండు మూడు రకాల పెట్టుబడి లేని బిజినెస్లు అయితే నేను చెప్తానండి. వీటికైతే ఖచ్చితంగా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి ఉపయోగపడుతుంది. చాలామంది అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమౌంట్ లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశం మేరకు నేను చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా వీడియో కంటిన్యూ చేయండి. ఒకవేళ ఎవరికైతే ఫ్రీగా బిజినెస్ చేయడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుందో వాళ్ళైతే వీడియో చూడకుండా బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఓకేనండి. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీకోసం ఇటువంటి మంచి బిజినెస్లు ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచిగా తెస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ బిజినెస్ గురించి తెలుసుకోవాలంటే నా రెండో ఛానల్కి అది మీరు వెళ్ళి దాంట్లో వీడియోస్ చెక్ చేయాలన్నమాట. ఓకేనా. ముందుగా మీకు ఇంకో విషయం ఏంటంటే మన ఫౌండర్స్లో ఒకరైనటువంటి రాజేష్ గారు అయితే మనకి నిన్న టెలిగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం జరిగింది. టెలిగ్రామ్లో వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగిందన్నమాట. వాళ్ళు నాన్ వెజ్ పికిల్స్ అంటే మనకి నాన్ వెజ్లో పచ్చళ్ళు తయారు చేస్తారన్నమాట. చికెను, మటను, ఫిష్, ప్రాన్స్ ఇలా చాలా రకాల పచ్చళ్ళు అనేవి వాళ్ళు తయారు చేస్తారు. అర కేజీ ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు మొత్తం ప్రైజులు కూడా ఇక్కడ పెట్టాను. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ పెట్టాను చూడండి, four nine two four double six five zero eight nine eight. ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన పచ్చళ్ళు మీరు తెచ్చుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది జొమాటోలోను వాటిలోనూ ఆర్డర్లు ఇచ్చుకుంటున్నారు. అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయని తెలియదు అనమాట. కానీ వీళ్ళ దగ్గర అయితే వాళ్ళు న్యాచురల్గా ఇంట్లో తయారు చేసిన పచ్చళ్ళు కాబట్టి, అవి కూడా నాన్ వెజ్ పచ్చళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరికి అది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పి వారి రివ్యూస్లో నేను ఆల్రెడీ చదివాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు నచ్చిన పచ్చళ్ళు మీరు తెప్పించుకోండి. ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి కూడా వెళ్ళిపోదాం. ముందుగా పై నెట్వర్క్ గురించి ఇప్పటికే దాదాపు పది కోట్ల మంది దాని యొక్క అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకున్నారు. మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత పై నెట్వర్క్ అని కొట్టగానే మీరు గమనించవచ్చు అన్నమాట. చూసారు కదా, పై నెట్వర్క్ పది కోట్ల మంది డౌన్లోడ్స్తో ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్తో మంచి బెస్ట్ అప్లికేషన్ కింద, మైనింగ్ అప్లికేషన్ కింద ఉంది. దీనికి మీరు ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మీ దగ్గర కాయిన్స్ ఉంటే ప్రజెంట్ మార్కెట్లో చాలామంది అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా ఈ కాయిన్ అనేది అమ్ముకుంటున్నారన్నమాట. అంటే ఎటువంటి పెట్టుబడి లేకుండా కాయిన్స్ ఫ్రీగా మైనింగ్ చేయడం ద్వారా వాళ్ళు ఫ్రీగా మనీ అనేది పొందుతున్నారు. ఓకేనా? కాబట్టి ఎవరికైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన రెండో ఛానల్లో దీనికి సంబంధించిన వీడియోస్ అనేవి ఆల్రెడీ పెట్టండి. నా మెయిన్ ఛానల్ ఇప్పుడు మీరు ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో కింద మీకు ఒక యూట్యూబ్ లింక్ అనేది ఇచ్చాను. చూసారు కదా, ఇక్కడ మీకు రెండు వస్తాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, పెట్టుబడి లేని వ్యాపారం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చూడండి అని ఇక్కడ ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా మీకు ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. చూసారుగా, పెట్టుబడి లేని వ్యాపారం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు నా రెండో ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారుగా, G K Looks money earning lifestyle channel. దీంట్లో మీరు ఏం చేయాలంటే నా ఫోటో మీద క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. దీంట్లో వీడియోస్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను చెప్పిన అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. అంటే పెట్టుబడి లేని వ్యాపారాలు అన్నీ ఉంటాయి మీకు. ఇదిగోండి, Pi network free registration, registration సంబంధించి కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను చెప్పాను. అలాగే పైలో కేవైసీ ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్పాను. మొత్తం క్లారిటీగా క్లియర్గా చాలా వీడియోస్ ఉంటాయి. అలాగే మీకు ఎన్ని ఇబ్బంది అవుతుందంటే మీకు ఈజీగా రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను కింద లింక్ డైరెక్ట్గా ఇప్పుడు ఈ లింక్ అయితే ఎలా వచ్చిందో అదే ప్లేస్లో మీకు కింద పై నెట్వర్క్ రిజిస్ట్రేషన్ అని పెట్టి మీకు యూట్యూబ్ లింక్ ఇస్తాను. దాని ద్వారా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళ గురించి చెప్తున్నామండి. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆల్రెడీ పై నెట్వర్క్ వాడుతున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు అప్డేట్స్ పై కోర్ టీం నుంచి వచ్చాయి. ఒకటి ఏంటంటే మీ పేరు పర్ఫెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. ఇక్కడ ఈజీగా చూసుకున్నట్టయితే ప్రొఫైల్ ఆప్షన్లో మీ పేరు పర్ఫెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. ఇక్కడ యూజర్ నేమ్ నాది ఏమొచ్చింది, Gopalakrishna nine five one five అని వచ్చింది. కానీ నా ఒరిజినల్ పేరు వేరే కాబట్టి నా ఒరిజినల్ పేరు అనేది మీకు అప్డేట్ చేసుకున్న ఆప్షను ఒకసారి మాత్రం ఛాన్స్ ఉంది. అంటే సెట్టింగ్ ఆప్షన్స్ పక్కన మీ ఒరిజినల్ పేరు మార్చుకుంటే ఒక ఆప్షన్ అయితే మీకు ఎనబుల్ అవుతుంది. ఆ రకంగా మీరు మార్చుకోవచ్చు. రెండోది ఏంటంటే మీ ఫోన్ నెంబర్ ఇక్కడ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ అప్డేట్ పాస్వర్డ్ ఉంది చూసారా, అప్డేట్ పాస్వర్డ్ దగ్గర నొక్కి మీ ఫోన్ నెంబర్ కూడా మీరు ఇక్కడ మార్చుకోవచ్చు అన్నమాట. అంటే ఎవరైతే ఆల్రెడీ మీరు ఇలా ప్లస్ నైన్ వన్ ఇస్తుంటారో వాళ్ళు ఇక్కడ ఇండియాని సెలెక్ట్ చేసుకొని ఇండియాని సెలెక్ట్ చేసుకొని మీ ఒరిజినల్ ఫోన్ నెంబర్ కేవలం రెండు అక్షరాలు మాత్రమే మార్చడం కుదురుద్దండి. అంటే ఆల్రెడీ మీరు ఏదో నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్లో స్టార్టింగ్ మీరు ఇండియా కాకుండా వేరే దేశం ఇచ్చారు కాబట్టి మీ దేశానికి సంబంధించి ప్లస్ నైన్ వన్ వచ్చేలాగా చేసి మీరైతే అక్కడ ఈజీగా ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే లెటర్స్ పేరు కూడా అప్డేట్ చేసుకుంటే మీ కేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. అసలు దీని గురించి ఎందుకు చెప్తానంటే పై వన్ నుంచి ఆల్రెడీ దీనికి కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఎవరైతే కేవైసీలు చేసుకోరో వాళ్ళ కింద జరిగే సేల్స్ అనేవి మీకు రావు, మీ కాయిన్స్ కూడా మొత్తం పోతాయి. ఇప్పుడు ఇంకా కేవలం పదమూడు రోజులు మాత్రమే ఉంది కేవైసీకి. కేవైసీలు చేసుకొని మైనెట్ మైగ్రేట్ ఆన్ చేసుకున్న వాళ్ళకి అంటే దాదాపు నైన్ స్టెప్స్ అనేవి కంప్లీట్ అవ్వాలి. నాకైతే మొత్తం కంప్లీట్ అయినాయండి, చూసారు కదా, నైన్ స్టెప్స్ కంప్లీట్ అయినాయి. దీని పై నెట్వర్క్ స్టార్ట్ చేసి కేవలం మూడు నెలలు అయింది, అయినా సరే చూసినట్టయితే ఏ మాత్రం గ్రోత్ ఉంది. ఇంకా చాలామంది అయితే పై నెట్వర్క్ యూజ్ చేస్తున్నారు కానీ మైనింగ్ ఆన్ చేయట్లే. ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి మైనింగ్ ఆన్ చేయాలి. ముప్పై మైనింగ్లు మీరు డైలీ ఆన్ చేసిన తర్వాతే మీకు కేవైసీ ఆప్షన్ ఎనబుల్ అవుతుంది. కేవైసీ ఆప్షన్ మీకు దేంట్లో చూపిస్తుందంటే పై బ్రౌజర్ అని సపరేట్గా ఉంటుంది, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా దీనికి రెండు యాప్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే పై బ్రౌజర్ ఒకటి ఉంటుంది, ఒకటేమో మీకు పై నెట్వర్క్. చూసారు కదా, మీకు రెండు ఉండాలి. ఇది నా రెండో మొబైల్ అనమాట, అందుకే నేను పై బ్రౌజర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. మీరైతే ఈ రెండు అప్లికేషన్లు మీ దాంట్లో అయితే డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోవాలి, అప్పుడే మీకు అన్ని రకాల బెనిఫిట్స్ వస్తాయి. అలాగే డైలీ మైనింగ్ ఆన్ చేసుకోవాలంటే ఇక్కడ చూసారు కదా, కరెంట్ సింబల్ ఉంది జీరో పాయింట్ సిక్స్ త్రీ. నేను కొంతమందిని జాయిన్ చేశాను కాబట్టి నాకు స్పీడ్ అనేది మైనింగ్ స్పీడ్ పెరిగింది. మీకు ఇక్కడ ఏముంటుందంటే జీరో పాయింట్ జీరో వన్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు మొత్తం అన్నీ చూపిస్తుంది అన్నమాట. ఓకేనా, ఈ రకంగా మీకు పైన కౌంట్ డౌన్ చూపిస్తుంది. మీకు నాలుగు గంటల తర్వాత మళ్ళీ మీరు మైనింగ్ ఆన్ చేయాలి అని చూపిస్తుంది, చూసారు కదా. ఈ రకంగా మీకైతే ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి మీరు ఏ టైంలో స్టార్ట్ చేస్తారో ఆ టైం నుంచి మళ్ళీ మైనింగ్ ఆన్ చేసుకోవాలి. ఓకేనా, కాబట్టి ఇది చాలా బెస్ట్ అప్లికేషన్ ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉంది. అలాగే మీకు నేను ఇంకో బిజినెస్ చెప్తా అన్నాను కదా, ఇంకో బిజినెస్ ఏంటంటే ఇది కూడా మనకి రెండో ఛానల్లో ఆల్రెడీ మొన్న రీసెంట్గా నేను వీడియో చేశాను. అది నా బిజినెస్కి సంబంధించిన మాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ కొనుక్కున్నా లేదా మీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరి దగ్గర రిపేర్ ఉందనుకోండి, ఆ రిపేర్కి మమ్మల్ని సజెస్ట్ చేసిన ఇక్కడ నెంబర్ ఇచ్చాను చూసారా, nine one six zero two four two zero seven four మాట మా friend number. Computer embroidery machine కొనుక్కోవాలనుకున్నా లేదంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీ ఫ్రెండ్స్ దగ్గర ఉన్న వాళ్ళకి రిపేర్కి మమ్మల్ని సజెస్ట్ చేసినా మీకు కొంత కమిషన్ వస్తుంది. పైగా బయట చాలామందితో మీరు రిపేర్ చేయించుకుని విసిగిపోయి ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా మీకు మంచి రిపేరింగ్ అయితే చేస్తామన్నమాట కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్లు అయితే. ఓకేనా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు అంటే మినిమం లక్ష ఇరవై వేల నుంచి ఏవైతే ఇంకా పైన ఆరు లక్షల దాకా ఉంటే అన్ని మిషన్లు కూడా మేము రిపేర్ చేయడం జరుగుద్ది. కాబట్టి మీరు మిషన్లు అమ్మినా కమిషన్ ఇస్తాము. మీరు ఒకవేళ సర్వీస్కి ఎవరికైనా మిషన్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ సర్వీస్ ఓకే అయినా సరే, అంటే సర్వీస్కి మమ్మల్ని ప్రిఫర్ చేసినా సరే మీకు దాంట్లో కూడా కమిషన్ ఇస్తాము. అలాగే ఎవరైతే టైలర్స్ ఉన్నారో, చాలామంది టైలర్స్ మన ఆన్పేస్లో ఉన్నారు కాబట్టి టైలర్స్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళకి ఎంబ్రాయిడరీ వర్క్ కావాలి అనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి పలానా వర్క్ మాకు కావాలి అని అడిగినట్టయితే దాని రేటు అంటే మేము మీకు నార్మల్గా అది వెయ్యి రూపాయలు అనుకోండి మార్కెట్లో కుట్టే రేటు, మేము మీకు ఎనిమిది వందలకే కుడతాం. కాబట్టి మీరు ఇంకో రెండు వందలు ఎక్స్ట్రా వేసుకొని మీ యొక్క కస్టమర్స్కి మీరు ఆ బిజినెస్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఇప్పుడు మేము ఐదు వందలు కుట్టాం డిజైన్, మీకు మీరు దాన్ని ఆరు వందలు అమ్ముకుంటారా ఏడు వందలు అమ్ముకుంటారా, మీకున్న అక్కడ ప్రాఫిట్ ఎలా వస్తుందనే దాన్ని బట్టి మీరైతే ఆ డిజైన్ మీరు సేల్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి ఎంబ్రాయిడరీ వర్క్ చేపిస్తానని మీరు ఒప్పుకోవడం మాత్రమే. ఓకేనా? ఒప్పుకున్న తర్వాత ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు నచ్చిన డిజైన్ ఏదైనా చెప్పచ్చు. దాన్ని బట్టి మీకు నచ్చిన డిజైన్ బట్టి మేమైతే ప్రైస్ మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు వాళ్ళకి ప్రైస్ చెప్పుకొని మీకు నచ్చిన ప్రైస్ చెప్పుకొని మీరైతే కొరియర్ సర్వీస్ ద్వారా మీకైతే కొరియర్ పంపిస్తాము. ఆ రకంగా మీరైతే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీ కంపెనీ మీ యొక్క టైలరింగ్ షాప్లో చేయించుకోవచ్చు. దీనివల్ల మీకు మాకు రెండు బెనిఫిట్ ఉంటుంది. ఒక పక్క మీకు డబ్బులు వస్తుంది, రెండోది ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళకుండా మీ దగ్గరికి వస్తారు. ఎంబ్రాయిడరీ వర్క్ ఎలాగో మీ దగ్గరే చేయించుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా టైలరింగ్ కూడా మీ దగ్గరే చేయించుకుంటారు అనమాట. ఓకేనా? ఈ రెండు రకాల బెనిఫిట్ మీకు ఉంటుంది, మీ వల్ల మాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీకు చెప్పినట్టు పై రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. దాని లింక్ కింద ఇస్తాను. ఫ్రీయే కాబట్టి ప్రతిరోజు ఆన్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. పై రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని వీడియో పూర్తిగా చూసిన తర్వాత చేసుకోండి, కంగారు కంగారుగా చేసుకోవద్దు. రెండోది ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అమ్మడం కానీ అలాగే రిపేర్ కానీ చేసినా సరే మీకు కమిషన్ అనేది మేము ఇస్తాము. అలాగే మీరు డిజైన్స్ కుట్టించుకున్నా సరే మీరు డిజైన్స్ కుట్టించుకున్నా సరే అలాగే డిజైన్స్ వేరే వాళ్ళకి సేల్ చేసినా సరే దాంట్లో కూడా కమిషన్ ఇస్తాం. చూసారుగా, మీకు ఏ రకంగా సరే మంచిగా బిజినెస్ ఆపర్చునిటీస్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ సంబంధించింది అయితే పై అయితే మీకు ఆల్రెడీ మొత్తం నేను వీడియోలో చెప్పాను కాబట్టి వీడియోలో మీరు చూస్తే మీకు మొత్తం క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కరి యొక్క ఆపర్చునిటీ వాడుకోండి. పై ఎవరైతే వాడుతున్నారో కేవైసీ డెడ్ లైన్ అయింది. కేవైసీలు చేసుకోకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కేవైసీలు చేసుకోండి. కేవైసీలు చేసుకోకపోతే మీరు ఇప్పుడు దాకా కష్టపడి సంపాదించిన కాయిన్స్ మొత్తం ఫ్లాష్ అవుట్ అయిపోతాయి, అంటే పోతాయి అన్నమాట. ఓకేనా? అలాగే ప్రతి ఒక్కరూ ప్రతి ఇరవై నాలుగు గంటలకి పై అనేది ఆన్ చేసుకోండి. ముప్పై మైనింగ్స్ అయిన తర్వాత కేవైసీ కూడా చేసుకోండి. మీ మొబైల్ నెంబర్ ఇవన్నీ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు అది వెరిఫికేషన్ అయినా లేదు చెక్ చేసుకోవాలంటే ఈజీగా మీకు ఇందాక చెప్పిన విధంగా పైలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ మొత్తం చూపిస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ మీకు ఏం చూపిస్తుంది, ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ అది అయిపోయింది, టిక్ పడింది. ఎయిర్టెల్ జియో అయితే స్పీడ్గా అవుతుందండి. మీరు యూఎస్ఏ కాకుండా ఇజ్రాయెల్ అనే దేశం పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. నాకైతే అలా అయింది. దాని తర్వాత ఫేస్బుక్ ఫేస్బుక్ వెరిఫికేషను, దాని తర్వాత జీమెయిల్ వెరిఫికేషను, దాని తర్వాత కేవైసీ కూడా నేను చేస్తాను. దాని తర్వాత పాస్వర్డ్ అప్డేట్ ఇవన్నీ చేసుకుంటట్టయితే మీకు ఖచ్చితంగా అన్నీ కూడా అవుతాయి. అలాగే యాడ్స్ కావాలంటే మీరు ఇక్కడ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మీరు మ్యా యాడ్స్ కుదిరినంత వరకు ప్రతి రెండు వారాలకు ఆఫ్ చేసేసుకోండి. యాడ్స్ కూడా మనం చూసే అవకాశం అయితే లేదన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి ఒక్క పై ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ పంపించండి. ఎందుకంటే ఇంకా డెడ్ లైన్ అనేది వస్తుంది. పై త్వరలో రిజిస్ట్రేషన్ అన్నీ కంప్లీట్ చేసుకున్నట్టయితే, కేవైసీలు అయినట్టయితే మనకి త్వరలోనే లాంచ్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. కుదిరినంత వరకు చేసుకుని అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ మిషన్లు అమ్మాలన్నా కొనాలన్నా సర్వీస్కైనా లేదా స్టిచ్చింగ్ వర్క్ మీరు సేల్ చేయాలన్నా అన్ని రకాలుగా నేనైతే బిజినెస్ ఆపర్చునిటీ నా పరంగా నేను ఇస్తున్నాను. దీన్ని కూడా మీరు వాడుకుని మంచిగా అమౌంట్ సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.